హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani777 cooking and blogs. చాలా రోజులు అయిపోయింది కదా కొంచెం మన ఛానల్లో కుకింగ్ వీడియో వచ్చేసి. ఇవాళ చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్. అది ఏం దేనికి దేనికి హెల్తో కూడా నేను చెప్తాను. ఇది కలింకాయ పచ్చడి అంటారు. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకుండొచ్చు. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి: కలమాకు, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి ఒక 10-15 వరకు పచ్చిమిర్చి, నువ్వులు, 2 వెల్లుల్లి, ఒక కొత్తిమీర, కలింకాయలు. ఇవి వానాకాలం మాత్రమే దొరుకుతాయండి కలింకాయలు. ఇవి చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిది. అవి తీసుకొని, ఆ కలింకాయలు తీసుకొని మధ్యలో కట్ చేసుకొని లోపల గింజలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మేము ఎట్లా కట్ చేసినాము అట్లా మధ్యలో కట్ చేసుకొని లోపల ఉన్న గింజలు తీసేసుకోవాలి. తీసేసుకొని అవి మాత్రం మనము తీసుకోవాలి. ఆ గింజల్ని పడేసి ఇవి తీసుకోవాలి. ఇవి పుల్లగా కొంచెం మంచిగా ఉంటాయి ఉట్టిగా తిన్నా కూడా. అయితే ఇది నువ్వులు ఫస్ట్ కడాయి పెట్టుకొని నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర వేసేసుకొని పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, ఒక 10-15 పచ్చిమిర్చి తీసుకొని ఆ పచ్చిమిర్చి కూడా కొంచెం మంచిగా కలుపుకోవాలి ఇందులో. ఇవేంటంటే ఇట్లా కొంచెం వేగాలి, అన్ని పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, కొంచెం వేగనీకి ఇందులో వేసి కొన్ని ఆ వెల్లుల్లి 2 వెల్లుల్లి తీసుకున్నాం కదా, వెల్లుల్లి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకోవాలి. కొత్తిమీర ఇందులో వేసేసుకొని ఒక 10 నిమిషాలు మూత కలమాకు కూడా వేసేసుకొని 10 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉంచాలి. ఇది దేనికి దేనికి అంటే మన అజీర్ణము, గ్యాస్, ఉబ్బరం ఇవన్నిటికీ చాలా బెనిఫిట్స్ అండి. మళ్ళా మనకి కిడ్నీలో రాళ్ళు, స్టోన్స్ వస్తాయి కదా, దానికి కూడా ఇది చాలా అంటే చాలా మనకి ఏంటంటే బెనిఫిట్ అన్నమాట ఇది. మనకి ఒకప్పుడు జ్వరం వస్తే కూడా ఇందులో విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి హెల్త్. మనం ఇది కూర కూడా వండుకుంటారంట. ఎక్కువైతే పచ్చడి అయితేనే బాగుంటుంది, పుల్ల పుల్లగా కొంచెము బాగుంటుంది అన్నమాట. ఇది ఒక 10 మినిట్స్ ఇట్లా వేసిన తర్వాత అందులో పసుపు వేసుకొని అవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఇందులో చాలా ఫైబర్ కూడా ఉంటుందండి. గ్యాస్ ఈ మధ్య చాలా మందికి గ్యాస్ ప్రాబ్లం ఉందన్నమాట. ఇవి దానికి కూడా పనికొస్తుంది అన్నమాట ఇది. అందులోనే ఆ కడాయిలోనే ఈ కలింకాయలు వేసేసుకొని కొంచెం అవి కూడా మంచిగా వేగనీయాలి. కొంచెం అవి పచ్చిగా ఉంటాయి కదండి, మంచిగా వేగనించుకోవాలి అవి కూడా మొత్తము. ఇవి ఉట్టి వర్షాకాలంలోనే దొరుకుతాయండి, ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయి. అందుకే ఈ వర్షాకాలంలోనే మనము దీన్ని యూజ్ చేసేసుకుందాము. అందులోనే ఒక టమాటా వేసుకొని ఉప్పు వేసేసుకొని అది కూడా మంచిగా వేయించుకోవాలి. ఇది జ్యూస్ తాగడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది.
ఈ జ్యూసు మన గుండె జబ్బులకు కూడా ఈ జ్యూస్ చాలా బెనిఫిట్ ఇస్తుందన్నమాట. ఇప్పుడు రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. కొంచెం ఆ కొబ్బరి తీసేసుకొని ఇంకా కొబ్బరి మంచిగా మెత్తగా అయినాక నువ్వులు టమాటా కూడా వేసేసుకొని ఇందాక మనం చేసుకునే అన్నీ ఇందులో వేసేసుకొని మంచిగా రుబ్బుకోవాలి. మంచిగా రుబ్బుకోవాలి. మన ఎట్లా చూసిర్రు కదా మా మమ్మీ ఎట్లా రుబ్బుతుందో అట్లా రుబ్బుకోవాలి అన్నీ. ఇందాక ఏంపుకున్నవి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది మన శరీరం డిహైడ్రేషన్ కూడా కాకుండా మంచిగా మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుందండి ఇది. మా మమ్మీ ఇవన్నీ నాకు చెప్పింది అనమాట, నాకు కూడా తెలియదు అనుకోండి, నేను అంత అదేం కాదు, మా మమ్మీ చెప్పింది ఇవన్నీ. ఇది ఇంకొక బెనిఫిట్ ఏంటి తెలుసా అండి, ఇది మనకి ఇప్పుడు రోజు దొరకదు, కానీ ఇది రోజు తీసుకోవడం వల్ల మనకి బ్రెస్ట్ క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుందంట. ఇది మన దంతాలు పుచ్చిపోకుండా, మన టీత్ ఇవన్నీ పుచ్చిపోకుండా కూడా ఇది మంచిగా పనికొస్తుంది అనమాట. మన బ్రెయిన్కి చాలా అసలు చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. ఈ వర్షాకాలంలో వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది తీసుకొని ఈ విధంగా రోటి పచ్చడి చేసుకొని తినండి. చాలా అంటే చాలా అన్నిటికీ, ఇది ఒక్కటే అని కాదు, ప్రతి దానికి ఇది చాలా హెల్తీ ఫుడ్. సో ఇది మాత్రం ఖచ్చితంగా మీరు చేసుకొని తినండి. ఇట్లాగే చూస్తూ ఉండండి. ఇలాంటి చూసిర్రు కదా ఆల్రెడీ అన్నీ వేసేసి ఇట్లా దంచేసుకొని మనం వేసేసుకోవడమే. చూసిర్రు కదా అంత మంచిగా అట్లా వేసేసుకొని పోపు వేసుకోవాలండి. లాస్ట్కి కొంచెం కడాయి పెట్టుకొని ఆ కడాయిలో జీలకర్ర, మంచిగా కడాయి ఆయిల్ వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకొని 2-3 ఎండుమిర్చి వేసేసుకొని మళ్ళీ కొంచెం అటు ఇటు తాకడానికి మన ఒక వెల్లుల్లి తీసుకొని వెల్లుల్లి కూడా వేసుకొని కొంచెం కలమాకు వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ కొంచెం అటు ఇటు కలపండి. కొంచెం వేగాలి కదండి, పచ్చివాసన అట్లా లేకుండా కొంచెం వేగనీకి కొంచెం అటు ఇటు అయిన తర్వాత ఈ పచ్చడి కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకొని తినేయడమే. ఇంకా చాలా చాలా హెల్దీ ఫుడ్ కలింకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. అందుకని మీరు కూడా ఇది ఈ టైంలో వచ్చేది మనము ఖచ్చితంగా యూజ్ చేసుకుందాం, ఈ బెనిఫిట్ని మనము యూజ్ చేసుకుందాం, సరేనా? మీరు కూడా చూడండి, ఇట్లానే మా వీడియోస్ చూడండి. ఇలాంటి హెల్దీ హెల్దీ ఫుడ్ ఇంకా ఇంకా మేము పెడుతూ ఉంటాం. ఇలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. మా వీడియోస్ని ఇలాగే చూస్తూ కొంచెం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్టే కదండి మాకు ఇంకా బూస్టప్, ఓకేనా? Thank you for watching. Please subscribe.